హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగానే ఉన్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను దాదాపు వీడియోస్ పెట్టక 1 ఇయర్ అవుతుంది. దానికి చాలా పెద్ద కారణం ఉందండి. స్టార్టింగ్లోనే చెప్పి మిమ్మల్ని కూడా బాధ పెట్టడం ఇష్టం లేదు. అలాగని మీతో షేర్ చేసుకోకుండా ఉండలేను. అందుకే వీడియో ఎండింగ్లో చెప్తాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో, ఇక ముందు చూడబోయే కొన్ని వీడియోస్ 1 ఇయర్ బ్యాక్ తీసినవి. ఈ వీడియోలో Maredumilli గిరిజన ప్రాంతాల్లో స్పెషల్లీ కొండలలో పండించే కొన్ని పాతకాలం నాటి ఆహార పంటలను చూపించబోతున్నాను. ఈ మధ్యకాలంలో మరలా ఈ పంటలకు చాలా డిమాండ్ పెరిగింది. ఎందుకంటే ఎలాంటి కెమికల్స్, పెస్టిసైడ్స్ వాడకుండా ఆర్గానిక్గా పండించడమే దీనికి కారణం. స్వచ్ఛమైన ఆహారం అంటే ఎవరికి ఇష్టముండదు చెప్పండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలో ముందుకు పోదామా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ అరటి కొండ అరటి కాయలు పువ్వులు అయితే ప్రజెంట్ లేవు, చిన్న మొక్క కనిపించింది. మన ప్రకృతి నిజంగా ఎంత అద్భుతమైందో కదా, ఎప్పటికప్పుడు కొత్తగానే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడైతే చెట్ల వేర్ల వల్ల ఏర్పడిన సహజమైన మెట్లు చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నాయో కదా.
ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది అడవి బెండ అనమాట. మాకు అడవి మధ్యలో కనిపించింది. ఎవరు లేరు దీని గురించి అడుగుదామంటే. చూడండి చిన్న చిన్న బెండకాయలు ఎలా ఉన్నాయో, కానీ తింటారో తినరో తెలియదు. అచ్చం బెండకాయలాగే అనిపిస్తున్నాయి ఇవైతే. గుచ్చుకుపోతున్నాయి, ముళ్ళు కూడా ఉన్నాయి చిన్న చిన్నగా, చాలా ముళ్ళులు ఉన్నాయి. చాలా గట్టిగా పెంచుతున్నా. సేమ్ బెండకాయలాగే ఉంది, కాకపోతే ఈ నూగు లాంటిది ఎక్కువ ఉంది ముళ్ళులు.
ఇక్కడైతే పెద్దమ్మ ఏదో కోస్తూ కనిపించింది. వాళ్ళు వేసిన పంట ఇవి Chirudanyalu అన్నమాట. ఈ Maredumilli పరిసర ప్రాంతాలన్నీ కూడా ఈ చిరుధాన్యాలను ఎక్కువ పండించుకుంటుంటారు వాళ్ళ ఇంటి అవసరాల కోసం. అసలు ఈ Chirudanyalu ఎలా పండిస్తున్నారు, వీళ్ళు పాటించే పద్ధతులు ఏంటి అన్నది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చూసారా, మన చుట్టుపక్కల ఉండే వాతావరణం అంతా కూడా ఎంత గ్రీనరీగా ఉంది, ఎంత ప్రశాంతంగా ఉంది కదా.
మురకల వాడికేమో ఇంటికి చెప్పి భలేవాడా జోగి అనకెళ్ళిపోతానవా?
ఏం చేయనమ్మా ఇది?
ఏది సామ.
ఇది సామసేనా?
సామసేని సామ సోడే
ఇది రాగులు. ఇది
ఆహా,
రెండు రకాలున్నా.
ఇది రాగులు.
ఎన్ని సేలు ఉన్నాయి ఇక్కడ? ఎన్ని రకాలు ఉన్నాయి
ఇది సోడే.
గుడిసా కూడా వెళ్తురా?
అన్న? ఈ కాయలు ఇక్కడ మనం ఎక్కేటప్పుడు మీ చేల దగ్గర కనిపించినాయి, బెండకాయలాగే ఉన్నాయి సేమ్.
అది కారు బెండ అంటారు దాన్ని.
కారు బెండ తింటారా?
అడవి అడవి ఇది
తినారు.
తినరా?
ఊరు బండి.
ఊడ కొడుతురా వాస
ఇప్పుడు మళ్ళీ పాటలు
ఎందు
వంట పాట దగ్గర
అదే పక్కన వేయడం అంట.
అందే పోయి దగ్గర.
వంట వంట సిద్ధ ఆ కల్ప రకరకాలు చేసేసిందా
ఈ గంట సేనా ఇది?
ఏది
సో సామా
ఇది
సామా?
సామ సామ కొండ సామ
సామలా? అబ్బో, కొండ సామ అంటారా?
కోసేస్తాం.
మరి సోడిసేన ఎప్పుడు పండుతుంది?
ఇదా వచ్చే నెలకి.
అన్ని రకాలు కలిపేసేసారు కదమ్మా.
అన్ని రకాలు కలిపేసి మేము పల్లెల వరము రెడ్లం, కొండ రెడ్లం.
రెడ్లు, కొండరెడ్లా? ఆహా, ఏం పేరమ్మా మీ పేరు?
పల్లెల వరం.
పల్లాల వారు. మీ పేరు?
నాది పల్లెల కాంతమ్మ,
ఆహా,
దానిది పల్లెల జమ్మయ్యమ్మ.
జమ్మయ్యమ్మ.
ఇద్దరు పెంటి వరమే
ఒక్కింటి వాళ్ళేనా?
ఒక్కింటి వారమే.
ఏం ఆయుకుంటారు మీరు?
అప్ప చెల్లెళ్ళ
అప్ప చెల్లెళ్ళ.
అప్ప చెల్లెళ్ళా?
చెల్లె అప్ప
ఆహా, మీరు అక్క,
అదక్క, నేను చెల్లె.
మీరు చెల్లి. మరి భోజనాలు తెచ్చుకున్నారమ్మా?
మేము చేను కాడ వండుకుంటాం.
ఇక్కడ వండుకుంటారా?
ఇక్కడే వండుకుంటాం.
పడుకోవడం?
పడుకోవడానికి కూడా ఇక్కడే.
భోజనాలు లేదమ్మా, ఇంకా తినలేదా?
ఇంకా తినలేదమ్మా.
ఆహా, ఏం కూరలు వండారు మరి?
ఇంకా చింతసారు, టమాటా పులుసు.
అలాంటివి ఉంటాయా? మీరు పండించుకున్న పంటలు కదమ్మా.
మేము పండించుకున్నానే గుమ్మడి రొట్ట వండుకుంటాము.
వండుకుంటారు. ఈరోజు ఏం కూర వండారు మరి?
ఈరోజు ఆ బీరకాయ వండుకున్నాము మేము.
ఆహా, మీరు మీ చేను కట్టేనా?
మా చేను కట్టే
భలే కోసేస్తున్నారమ్మా టిక్కు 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 టిక్కున ఒక్క చేత్తోనే.
బీర <laughs> మాకు అలవాటు.
మేమేం చేస్తుంది చింకు కట్టుకుంటున్నాం పైన బాగానే కట్టుకుంటున్నాం కానీ
ఇలాగ కట్టుకోం కదా మేము.
అమ్మ రాలిపోతున్నాయి కదమ్మా.
మరి రాలుతాం మరి. మరి పని చేసేటప్పుడు ఇలాగ ఉంటాము. ఇంటికి వెళ్తేప్పుడు మంచిగా మరి స్నానం చేసి వేరే బట్టలు వేసుకొని వెళ్ళిపోతాం.
ఇంకేం వేసారమ్మా చేలు? ఇంకేం వేశారు?
ఇంకా ఇంతేక.
ఇంతేనా?
ఇదే చేనేమో
ఆహా. ఇవి వేయలేదా బుడమలు?
ఇదే బుడుమ వెయ్యలేదు, ఎలుకలు తినేస్తాను బుడుమ చేను.
ఆహా. బుడమసేనా? ధాన్యమా? ఆహా.
దాన్ని ఇంకా వేసుకున్నా వేస్తాను. మరి ఈ సామ సోడే కుర్ర వేస్తాయి. మోసుకో
ఇదేంటి పెద్దమ్మ ఇది?
సోడే.
ఈ రెండు చోడలు కదా, ఈ రెండు చోడ చేనంట.
ఆ రెండు సోడెలు.
చూడండి చక్కగా బాగున్నాయి.
అది సోడే.
ఇది కొర్ర, ఇది కొర్ర కదా. ఆహా, కొర్రలు.
కుర్రలు.
అల్ల పై పై జరన్నదా?
ఇవన్నీ కొర్రలు.
ఇవన్నీ కుర్రలు.
ఆహా.
ఇవి సామ.
ఇవి సామలు, ఇవి కొర్రలు. కానీ రెండు చూడడానికి ఒక్కలాగే ఉంటాయి కొనుక్కునేటప్పుడు కదా.
ఒక్కలాగే కొనుక్కున్నప్పుడు అలా ఒకేలాగా ఉంటాయి.
మరి రెండు కలిపి కోసేస్తున్నారు కదా, ఎలా తెలుస్తుంది మళ్ళీ మీరు?
అవి తీయడం ఎన్నో.
ఇవన్నీ తీస్తాం.
ఆరబెట్టేటప్పుడు సపరేట్ చేసేస్తారా? ఆహా, పోనీలే.
అలాగా.
ఈ చెట్లు చీపురు చెట్లులాగే ఉన్నాయటమా?
ఇవి చీపురు చెట్లు వేసుకున్నాము, కొండ చీపురు.
ఇవి కూడా వేసుకున్నారా మీరు? ఎప్పుడు వస్తుంది ఇది పంట?
ఇది వచ్చే నెల అప్పుడు సంక్రాంతులు అప్పుడు వస్తుంది.
సంక్రాంతి అప్పుడు వస్తుందా? ఆహా. ఏం కోస్తున్నారన్నా?
గోంగూర
గోంగూర చూపించండి.
ఇది
గోంగూర పువ్వులు కోస్తున్నారేంటి?
మరి టేస్ట్ బాగుంటుంది.
ఏం చేస్తారు పువ్వులతోనే?
పచ్చడి ఇది తెలియదు కానీ మేక మాసం బోటి కాడ బాగుంటుంది.
పువ్వులు.
పువ్వులైనా కూరైనా.
ఇప్పుడు ఉత్త పువ్వులతోనే చేస్తారా పచ్చడి? తమ్ముడు ఇంక ఇవి ఇలా వదిలేస్తారా?
అవునక్క, ఇలా వదిలేస్తామక్క.
మళ్ళీ ఎప్పుడు తీసుకుంటారు మీరు?
మళ్ళీ ఉదయం తెల్లవారుజామున మంచు ఉంటుంది కదక్క, మంచు పడేటప్పుడే తీస్తామక్క.
మంచుతోనే తీయాలా?
మంచుతో తీయాలక్క పైకి. ఈ కట్ట మంచుతో తీయపోతే గింజ కింద పడిపోద్ది అక్క.
లేకపోతే ఏమవుతుంది మంచుతో?
అది కొండరెడ్లో ఇదొకటి.
మంచి ఆహారపు అలవాట్లు బాగున్నాయమ్మా మీ ఆహారం అలవాట్లు. చక్కగా మంచి ఆహారం తింటారు. ఇక్కడ ఏమన్నా ఇవి బాగా పండడానికి పిండ్లలాంటి వేస్తారా?
ఏటి వెయ్యమండి,
ఏమయ్యాం పిండి అస్సలే అస్సలే
కొనుక్కొని వేయరా ఏమీని?
ఏడిది ఏడిది
ఆహా.
మేము పిండి వేయం.
వెయ్యము.
మా పిండే నచ్చదు.
ఇంకా మాకు
అదే అందుకే మంచి ఆహారం తింటున్నారు మీరు.
మరి గంటే జొన్న ఆ కూడు తింటే మరి ఎలా ఉంటుంది?
చాలా గట్టిగా ఉంటారు మనుషులా. అదే ఎక్కడే అమ్మా మీకు విత్తనాలు ఇవి?
ఈ విత్తనాలు మా ఏజెంట్నే దొరుకుతాయి.
సొంతమే ఇంకా ఎప్పుడో మీ పూర్వీకులు పండించిన అలాగలాగా
పండించినావు అలాగా. ఇప్పుడు నాకు ఆడ లేకుండా అనుకో, నీకు అడుక్కుంటాము, నువ్వు ఇస్తావు, మేము జల్లుకుంటాం.
ఎంతసేపు కోస్తారా ఇలా? ఎంతసేపు కోస్తారు ఇలాగా?
మేము సాయంకాలం దాకా కోస్తాం.
ఈ ఎండతోనే?
ఎండతోనైనా కోస్తాం ఇంకా మరేం చెప్పు.
ఓయమ్మ, సొంత సేనామా కూలి పెట్టుకున్నారా?
జరగదు, సొంత పనే.
ఫ్రెండ్స్ ఇదిగోండి, మనం ఇప్పటి వరకు కోసారు కదా అమ్మ వాళ్ళు, అవైతే ఇలా కట్టలు కట్టి ఒక దగ్గర ఆరబెడతారనమాట. ఇక్కడ రెండు రకాల పంటలు కూడా కనిపిస్తున్నాయి మనకి, సామలు కొర్రలు అంట.
మాకమ్మ నాన్న వేయడానికి లేదు, మాకు తెలియ.
చదువుకోలేదమ్మా మీరు చిన్నప్పుడు?
మరి చదువుకుంటున్నా లేదు, చదువురా శాస్త్రం ఈ పని మా పేరు మా అమ్మ గారు మా
లేదు, మాకు ఈ పనే మప్పిరి మా అమ్మ మా నాన్న.
చిన్నప్పటి నుంచి ఈ పనేనా?
నాన్నగారు
ఇంకా మీ చిన్నప్పుడు స్కూల్ గట్ట ఏం లేవేమే
లేవు లేదు లేదు లేదు.
ఏమి లేదు
ఊర్లో? కొండలు మాత్రం భలే ఉన్నాయమ్మా చుట్టూరా.
మరి కొండాలి అంత పొద్దున అంబాలు తాగి 11, 12 తింటుంది కానీ మరి నీవు
నేను కూడా అంబాలు తాగమరు ఇలా
ఇలా పడిసేసుకుంటున్నారు కదా, ఇవన్నీ సాయంత్రం తీసుకుంటారమ్మా? ఇలా వదిలేస్తారు ఆరి వరకు?
అంటే మంట వచ్చిన తర్వాత అయితే దానిలో ఉన్న గింజ పడిపోదు అక్క.
వదులుతుమా తీసుకోవాలి.
దీన్ని కుర్ర అంటారు అక్క, కుర్రజావ అంటారు కదా.
కొర్రలా?
ఇది మా రోగం, అదే రాగమంట అంటారు దీన్ని, రాగిమంట, రాగులు రాగులు.
రాగులు రాగులు. ఇప్పుడు వీటిని ఏం చేస్తారు? వీటిని ఇలాగ ఆరబెట్టి. హాయ్ తమ్ముడు, బాగున్నావా?
హాయ్ అక్క, బాగున్నాం అక్క.
ఏం పేరు?
అభిరామ్ అక్క,
అభిరామా. ఏమైనా చదువుకున్నావు తమ్ముడు?
చదువుకున్నా అక్క, ఇంటర్ అక్క.
ఏం చదువుకున్నావు? ఇవేం చేస్తారు ఇప్పుడు?
ఇవి ఇలా తీసుకెళ్ళి ఇలా కట్ చేసి అలాగా అలా ఇది ఒత్తిడిగా ఉంది కదక్క, ఒత్తిడిగా అలాగా వదిలేసి ఒక వారం తర్వాత రాలిపోవక్క.
రాలిపోవా అంటున్నా.
ముగ్గిపోతాయి కదా, ముగ్గిపోయిన తర్వాత కింద పక్క కింద వేసేసి ఆ తర్వాత మట్టేస్తాం అక్క. మట్టేస్తామంటే ఏంటి నలిపేస్తాం అక్క. నలిపేసి ఆ తర్వాత గింజ వస్తుంది అక్క, రోల్ ఉంటుంది అక్క, రోల్లోన దంచేస్తాం అక్క.
దంచేస్తారు.
దంచేసిన తర్వాత ఆ చేట అంటారు అక్క, అదిగా చేట్లయితే గాలి కవులు అంటారు అక్క. అది చేసిన తర్వాత అది మనకి ఆహారంగా పనిచేస్తుంది అక్క.
వండేసుకోవచ్చా అన్నం?
మనం వండేసుకొని తినొచ్చు.
ఏం కాయలమ్మా ఇవి?
దామకాయలు.
దామకాయలా? దేనికి ఇవి?
ఇవి పప్పు వండుకొని తింటారు.
పప్పు వండుకొని తింటారా? ఆహా, పిక్కలా? పచ్చి పిక్కలా లేకపోతే?
పచ్చి పిక్కలు తింటారు, ఉడికిన ఎండు పిక్కలు తింటారు.
అబ్బా, భలే ఉంది.
చూపించాను.
దామకాయలు ఇలా కోసేలా?
కోసేయాలి పచ్చి పట్టుకుంటే.
ఏ పిక్కలు అబ్బా భలే ఉన్నాయమ్మా. ఈ బీన్స్లా ఉంటాయేమో కదా.
బీన్స్ పిక్కలు అండి, కాకపోతే 2-3 కట్టలు వారాలి అక్క అది.
ఆరాలా?
ఇలా నేత పట్టుకంటే ఒక్కొక్కటి వార్చుకోవచ్చు.
అదే అంటే కట్ట అంటే ఏదంటే ఉడకబెట్టి
ఉడకబెట్టాలా?
ఉడకబెట్టి
వార్చాలన్నమాట.
ఉడకబెట్టాలా?
ఉడకబెట్టి వార్చాలి, అదే
వార్చాలి.
ఆహా, అబ్బా బాగున్నాయి ఇవి కూడా.
వారు పెట్టాలి.
ఏ కొత్త కొత్త రకాలు. ఇంతకేమన్నారు? ఏం పిక్కలు?
దామకాయలు.
దామ దామ దామ
దామ.
దామకాయలు గుత్తులు గుత్తులుగా కాసినాయి.
దామకాయలు.
ఇగో చింతకాయలా ఉన్నాయి ఇవి.
అవునా?
<laughs> దామకాయలు చూడండి ఫ్రెండ్స్, దామకాయలు ఎలా ఉన్నాయో.
దామకాయలు
ఎప్పుడు మీరు చూడండి కొత్త కొత్త చేలన్నీ కూడా ఇక్కడ మనం చూడొచ్చు. అబ్బా మీ చేను చాలా బాగుంది తమ్ముడు.
బాగుంది.
చుట్టూరా పచ్చని కొండల మధ్యలో చక్కగా ఉన్నారు. పొద్దు పొద్దున్నే మీకు చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది కదా.
యా, మాకు వెదర్ మొత్తం ఆల్మోస్ట్ క్లియర్గా, అంటే ఇదే మాకు స్వచ్ఛమైన జీవితం అక్క.
నిజంగా స్వచ్ఛమైన జీవితం.
జీవితం.
పొద్దు పొద్దున్నే పక్షులు అరుస్తూ ఉంటాయి కదా.
అవును అవును, అదొక వింత అనుకోవచ్చు ఇంకా.
మీకు నార్మల్గా అనిపించేస్తుంది, మా లాంటి వాళ్ళకి అనిపిస్తుంది.
మీలాంటి వరకు అయితే కొత్త అదే పర్సన్స్కి అయితే జీవితం అది.
కొత్త కొత్త వ్యక్తులకంటే బాగుంటుంది.
మాకైతే నార్మల్ హ్యాపీగా మనకు ఒక పక్షి అరిచిందంటే కోకిల అరిచినట్టే లెక్క అందుకంటే.
మీరు సిటీస్కి వెళ్తే అప్పుడు మా ఏజెన్సీ ప్రాంతం విలువ బాగా తెలుస్తుంది.
అవును, ఇదేంటి బాబు ఇక్కడ ఎండ మార్గలు మాడిపోతున్నాము అనే ఉద్దేశంతో అలాగే ఎడుతుంటాం.
<laughs> ఈ పాక అందాక వేసుకున్నారు తమ్ముడు తాత్కాలికంగా.
లేదు నైట్ ఆల్ కూడా ఇక్కడ చేస్తాం. దీని పంట కాపాడుకోవడం కోసము, అడవి
పాతకాలంగా
ఆ, ఆ,
జంతువుల కోసము ఈ కోతులు గట్ట పందులు నైట్ ఆల్పు ఇది ఉంటాయి కదా,
కోతులు
ఆ, ఆ.
ఈ వీటిని క్యాట్స్ అంటారు.
అది చూడు ఎలా వస్తుందా.
ఇవే సామలు
సాంబియ.
సామ బియ్యమా?
ఇంత చూసారు కదా కట్టలు కోసినాయి.
అబ్బా ఇవి కదా మేము సంతల్లో చూస్తూ ఉంటాం ఇవి.
అయ్యాయే అయ్యాయే అయ్యాయే
అబ్బాయి ఎంత బాగున్నాయో ముత్యాల్లాగా.
మేము దంచుకుంటాం,
మేము సొంతం దంచుకుంటాం అవి.
ఇప్పుడు దీంతో ఏం చేస్తారు? అన్నం వండారా?
అన్నం వండుకుంటాం, జావ తాతాం.
అన్నం వండుకుంటాం, జావ కాంచుకుంటాం.
ఇప్పుడు ఏం అన్నం వండారమ్మా?
ఇప్పుడు నార్మల్గా మామూలు జనం అన్నం వండుకున్నాం.
ఆహా.
ఆహా.
వడ్లన్నమే వండుకున్నాం.
వడ్లన్నం వండుకున్నారా? చాలా బాగున్నాయమ్మా. కానీ దంచడానికి చేసుకోవడానికి చాలా పెద్ద ప్రాసెస్.
అది ఒక
ఈ రోకలతో
ఇక్కడ
ఇవి మిక్స్
ఈ
దంచేస్తాం అన్నమాట.
చేస్తాం అన్నమాట.
రోల్ని ఏమంటారమ్మా మీరు?
దీన్ని గుంట అంటారు, గుంట.
గుంట అంటాం.
నేల రోలు, గుంట.
నేల రోలు, నేల రోలు.
జొన్న పిక్కలు విత్తనాలు కమయ్యి వేసారా?
అవును, మొక్కజొన్న విత్తనాలు వేసంగా ఈ సంవత్సరం వేసంగా రాలేదండి.
ఈ సంవత్సరం వేసారా? చూసారు కదా ఫ్రెండ్స్, అసలు ఎంత బాగుందో నేచరు. అబ్బబ్బబ్బా, చాలా బాగుంది ఈ చేలు. ఈ దగ్గరలోనే ఇంకొక వేరే పాక ఉంది, ఆ పాకకు కూడా వెళ్దాము. ఎవరమ్మా మీ మనవడా?
మనమాడ ఇంతకుండేది కదా అబ్బాయి.
ఆహా, వాళ్ళ అబ్బాయా? ఆహా. హాయ్ చిట్టి బాబు, ఏం పేర్రా చిన్నుడు?
ఇటు ఇటు
ఏమే వాళ్ళ అక్క?
ఏం చెప్పు?
మీ మనవరాలా?
వీళ్ళ ముగ్గురు, ఒకడు Maredumilli చదువుకున్నాడు.
ఇద్దరు పిల్లలా? ఓహో. ఇవేం పప్పులమ్మా ఇవి కొత్తగా ఉన్నాయి?
తివిరాలు తివిరాలు.
తివిరలా? ఆహా, ఇంకా కాయలు రాలేదా?
కాయలు రాలేదు, ఇలా వచ్చినాయి.
చిన్న కాయలు ఉన్నాయి ఇగో, చాలా చిన్నగా ఉన్నాయి. ఎప్పుడు వస్తాయమ్మా? ఉన్నాయా మన దగ్గర ఇవి?
అవి వచ్చే నెలకే వస్తాయి.
మన దగ్గర ఉన్నాయా పాతవి?
ఇవవే పాతలు లేవండి.
పాతవి చూపించడానికి అమ్మా. ఇక్కడ పేడ దగ్గర ఏదో ఆరబెట్టినట్టున్నారు ఏటమ్మా?
ఇవా దోశ పిక్కలు.
దోశ పిక్కలా? ఏ భలే ఉన్నాయి. పేడ దగ్గర భలే ఆరబెట్టారు. అక్కడ దాసావా అన్నం? అక్కడ దాసావా?
మరి కుక్కలు ఏర్పడిపోతాను వేసాను.
కూరమా?
బీరకాయ,
ఇంకేదో వేసినట్టున్నారు.
గోంగూర పువ్వులు, ఈ పిక్కలు వేసాం ఇవి.
గోంగూర పువ్వులు కూడా వేసారా?
అలా వేసుకొని తింటాం అలాగా.
బాగుంది, కొత్త కాంబినేషన్ అమ్మా.
ఏటి పిక్కలు అంటే ఇవి అలసంద పిక్కలు అంటారు వీటికి.
అలచందలా?
మేతలు ఎన్నవి
కోళ్ళు ఉన్నాయా లోపల బుట్ట కూడా?
కోళ్ళు ఉన్నాయి
ఏటమ్మా అది?
చూడజావా?
సోడజావా? పొద్దున కోసిన సోడజావా కదా.
అమ్మల నీళ్ళు కలుపుకున్నామా?
దప్పికి మరి.
దప్పిక తీరుతుందనా? ఇటు కూలి పనులు దొరుకుతాయమ్మా?
కూలి పనులు కూడా చేయవచ్చే. 150 రూపాయలు, 200. సొంత పని అంటే, అటు బయట పని అంటే 300. బిల్డింగుల పనులు.
బిల్డింగుల పనులు 300. ఇలాంటి కోత పనులు అయితే?
కోత పనులు 150.
150. పొద్దుటి నుంచి సాయంత్రం దాకా. ఇవెందుకు కోసారమ్మా? ఇవి
మరి వాకిలి తుడుచుకోవడానికి.
వాకిలు తుడుచుకోవడానికి ఇవి వాడతారా మీరు?
ఇవే వాడతాం మరి మేము.
ఏమంటారు వీటిని?
గన్నెలు.
గన్నెలు. గన్నెలు చీపుర్లు అంటారు, ఇవేనా?
ఇవే గన్నెలు చీపుర్లు.
చాలా ఎక్కువ కోసారమ్మా. ఇన్ని కోసారు కదా, ఇవి ఎప్పటి వరకు వస్తాయి?
సంవత్సరం పొడుగు నుండే మళ్ళీ ఈ రోజులు వచ్చిన దాకా, మళ్ళీ ఈ రోజులాకే ఉంటుంది ఇది.
ఆహా. అక్కడి వరకు కోసి ఉంచుకుంటారు అప్పటి వరకు.
అప్పటి దాకా కోసి ఇలాగా పిడుకులు ఇలా కట్టాలు కట్టి ఈడుకుంటాం.
వాకిలు తుడుచుకోవడానికి బాగా వస్తుందేమో కదా చెత్త అంతా.
వాకిలి తుడవడానికి చెత్త అంతా శుభ్రంగా వస్తుంది. దాటి కూర్చున్నారా?
ఇంకా జాప్ర తోట కూడా వేసినట్టున్నారు కదమ్మా. ఏం కోస్తున్నావు బీరకాయలా? ఆహా. బాగున్నాయి బాగున్నాయి. అయిపోయినాయి అంటే ఇంకా లాస్ట్ లాస్ట్ అంటే ఇవి.
లాస్ట్ లాస్ట్ ఉన్నాం.
కొండలు అబ్బబ్బబ్బబ్బా సూపర్ ఉన్నాయి. జాప్ర తోట కూడా మీదే అమ్మా?
మాదే.
బాగుంది.
అదో ఆ పెద్ద చెట్టు దగ్గర దాకా మాదే.
మీదే ఆ పెద్ద చెట్టు వరకా?
పెద్ద చెట్టు వరకు.
అన్ఎక్స్పెక్టెడ్గా దోసకాయ దొరికింది, అది ఇస్తుందన్నమాట అమ్మ. ముళ్ళులు ఉన్నట్టున్నాయటమ్మా.
ఏం గుచ్చుకో గుచ్చుకో.
అమ్మ బాబాయ్ గుచ్చుకున్నట్టు. ఇవి ఏం పప్పులమ్మా? పెసర్లా మినుములా?
మినుములు.
మినుములా?
మినుములు చల్లం కానీ రాలేదు.
ఇవే అయినాయేమో కదా. ఇదైతే ఈ పెద్దమ్మ వాళ్ళు చేయనట, చాలా బాగుంది, నాకైతే నచ్చింది. పొద్దు పొద్దున్నే మంచుతో ఎలా ఉంటుందో ఇంకా అద్భుతంగా ఉంటుంది అసలు.
ఇప్పుడు ఈ పాక దగ్గర ఎంతమంది ఉంటారమ్మా?
ఐదుగురు.
ఐదుగురు ఉంటారు. రాత్రులు కూడా ఇక్కడేనా?
రాత్రులు కూడా ఇక్కడ.
అబ్బో, మరి ఏమన్నా అడవి జంతువులు భయం ఏమి ఉండదా?
ఏం రావండి, ఏం భయం లేదు.
ఆహా. ఏమేం పండుగలు చేస్తూ ఉంటారమ్మా ఈ ఏరియాలో?
ఏరే కదా, ఈ ఫోన్ నరుక్కుంటాం కదా, నరుక్కొని విత్తనం జల్తప్పుడు ఒక పండగ చేసుకుంటాం.
ఆ? ఆ, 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 ఆ,
అంటే మళ్ళీ విత్తనం జల్లినప్పుడు ఇంత పచ్చిక వస్తుంది కదా, అప్పుడు కలుపు తీసి మళ్ళీ పచ్చిక పండుగ అంటాం మేము.
ఆ, ఆ. పచ్చిక పండుగ. హుహు. హ్మ్.
అది చేసుకుంటాం.
హ్మ్.
తర్వాత గంగలమ్మ పండుగ చేసుకుంటాం.
హ్మ్.
తర్వాత ఏంటి రాగుల పండుగ చేసుకుంటాం.
హ్మ్.
దానికి డోలాలు వాచుతారు అన్నమాట.
ఆహా! అదెప్పుడు ఉంటదమ్మా ఆ పండుగ?
ఆ పండుగ జనవరి అయిపోయిన తర్వాత ఉంటుంది, సంక్రాంతిలో అయిపోయిన తర్వాత
ఆ! ఆహా! సంక్రాంతి అయిపోయిన తర్వాత డోళ్ళు గట్ట వాయిస్తారేమో.
డోలాలు వాంచుతారు.
ఏం పండుగది?
రాగుల పండుగ.
రాగుల పండుగ. అబ్బా! అప్పుడు రావాలి.
అప్పుడు వస్తే బాగుంటుంది.
బావుంటది. ఆ! ఆ! తర్వాత ఇంకేమన్నా ఉంటాయా?
తర్వాత లాస్ట్కు జూన్ నెలకి గంగలమ్మ పండుగ చేస్తారు.
ఆ! ఆహా! వర్షానికి అదో
వర్షానికి ముందు
వర్షానికి ముందు. అది చేసిన తర్వాత వర్షాలు పడతాయి మనకి.
పడతారు.
హ్మ్.
బుడుమ తిండికి ఒక పండగ చేస్తారు అన్నమాట.
ఆ! అదేం పండగో?
అదే దానికే దసరా కొత్త అంటారు.
దసరా కొత్తా? ఆహాహా! సంతకెక్కడికెళ్తారా మీరు?
ఇందుకే మా ఊరే మార్కెట్
మీ ఊరే? ఇక్కడ కదా!
ఇక్కడ ఉంది కదా, ఆకుమట్టుకుంటా.
ఏ ఊరా మీది? ఆకుమాడికోట కదా! అవును, మర్చిపోయాను. మీరు వేరే చేను దగ్గర చేస్తున్నారా చెల్లి పని?
లేదు, మాది ఇదే.
ఇదేనా? అంటే పొద్దుటి నుంచి కనబడలేదు కదా అని.
నేను పనులకు వెళ్ళాను.
ఆహా! ఏం పని చెల్లి?
నేను సిమెంట్ పనికి వెళ్ళాను.
బయట పనికా? ఎంత ఇస్తారు చెల్లి కూలి?
300 ఇస్తారు.
300 ఇస్తారా? మీ ఊరు వాళ్ళదేనా?
మా ఊరు వాళ్ళంతా బయట వాళ్ళు ల్యాండ్ కొనుక్కున్నారు.
బాగున్నారా? ఏం పేరన్నా?
నా పేరు మంగిరెడ్డి.
మంగిరెడ్డి. ఇంటి పేరు?
కోండ్ల.
కోండ్ల అంటే కొండరెడ్లా?
కొండారెడ్డి మేము.
ఆహా. ఎక్కడికి వెళ్ళారన్నా పొద్దున్న నుంచి కనబడలేదు?
పొద్దుటి నుండి జాబ్రా తోట సేల్లోకి వెళ్తుంటాం.
కూలి వ్యవసాయం వ్యవసాయం.
జాబ్రాకా? ఆహా. ఎన్ని ఎకరాలు వేసారన్నా?
2 ఎకరాలు.
పోనీలే. బాగా వస్తుందా?
ఈ సంవత్సరం బాగా వచ్చింది పూత.
కేజీ ఎలా ఉంటుందన్నా?
250 కేజీ వచ్చి.
ఆహా. ఆహా. 250. వాళ్ళే వచ్చి కొనుక్కుంటారా?
వాళ్ళే వచ్చి కొనుక్కుంటారు.
ఇక్కడే ఉంటారన్నా మీరు?
4 నెలలు ఉంటాం ఇక్కడే.
4 నెలలు. ఆ తర్వాత?
తర్వాత ఈ ఊర్లోకి వెళ్ళిపోతాం మళ్ళీ.
ఓహో, ఇంక ఇలా మామూలుగా ఈ పంట కాపుకొనేసి వేసుకున్నారా? ఇంక రాత్రులు కూడా ఇక్కడే పడుకుంటారా?
రాత్రి పగలు ఇక్కడే ఉంటాం.
ఓహో, సరే సరే.
సాయంకాలం మరి 6:30 ఆ టైం అవుద్ది కదా, అప్పటికల్లా కూలింగ్ ప్రదేశం కదా, దానివల్ల చల్లగా ఉంటాయి నీళ్ళు ఐస్ లాగా.
మంచు బాగా పడుతుందా పొద్దున్నే?
మంచు ఫుల్లుగా.
ఫుల్గా తెల్లగా పొగ అంతా కమ్మేసుకుంటుందేమో కదా.
వర్షం వచ్చినట్టు అయిపోయి ఉంటుంది. ఈ కంది, ఈ రాగులు ఇవన్నీ వర్షం తడిసినట్టు ఉంటాయి పొద్దుట. దీనికి సామంటారు.
అదే అదే చూపించాడు ఆ తమ్ముడు.
ఇది సోడి, ఈ కొర్రలు, ఈ
సోడే కొర్రలు కదా. ఇదంతా కదా. ఎన్ని ఎకరాలు వేసారు కదన్నా?
మొత్తం ఇక్కడ నుంచి ఇక్కడికి 2 ఎకరాలు.
ఏం వేసారన్నా ఈ చేలో మీరు?
రాగులు, కంది, కొర్ర, సామ.
ఆహా, ఇవి వేసారు. కోయాలా ఇంకాని?
కొయ్యాల, ఇంకా పండలేదు.
ఎందుకు రాళ్ళు రాళ్ళు?
ఇక పిట్టలు కోతలు వస్తాయి కదా,
పిట్టల కోతలకు రా. ఆహా.
అవి వాటితో కొడతాయి అన్నమాట వాటికి.
ఆహా. నమస్తే అమ్మా.
నమస్తే.
ఏం పేరమ్మా?
లక్ష్మమ్మండి.
లక్ష్మమ్మ.
కొండ.
కోండ్ల లక్ష్మమ్మ.
అవును, ఏ ఊరే.
ఈ ఊరే? ఆహా. ఏం చేస్తున్నారమ్మా? భోజనాలు అయిపోయినాయా లేదా?
కావలేదండి, ఇప్పుడే వచ్చారు కూలి నుంచి వెళ్ళి నాన్న.
ఆహా. అవునా. ఏం కూరలు వండారమ్మా?
ఏదో రొడ్డ కూర వేసుకుందాం అనుకున్నా, ఆకుకూరలు,
ఆకుకూరలా? ఏం ఆకుకూర?
గుమ్మడి ఆకులు.
గుమ్మడి ఆకులండి.
గుమ్మడాకుల కూర బాగుంటుంది.
అవును.
నన్ను నా వీడియోని అభిమానించేవారు మొదటగా నన్ను మన్నించాలి. ఎందుకంటే దాదాపు నేను వీడియోస్ పెట్టక 1 ఇయర్ అయిపోతుంది. నా లైఫ్లో చాలా పెద్ద చేదు సంఘటన ఒకటి జరిగిపోయింది. మీతో ఏం చెప్పాలో ఎలా చెప్పాలో తెలియడం లేదు. నా చెల్లెలు సడన్గా చనిపోయింది, నన్ను వదిలి వెళ్ళిపోయింది. ఇంతకంటే ఏం మాట్లాడాలో తెలియడం లేదు. ఇలాంటి సిచ్యువేషను ఎవరింట్లో రాకూడదని కోరుకుంటున్నాను.